హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. యముడితో పోరాడి అయినా సరే నీకోసం తను వచ్చేస్తుంది చూడు అంటూ అనురాధ అనడంతో, చాలా భయంగా ఉంది మమ్మీ, ధాత్రికి ఏమన్నా అవుతుందేమో అని చాలా భయంగా ఉంది. అది నా ప్రాణం మమ్మీ, అది లేకుండా ఈ ప్రాణం నిలబడదు. దానికి చెప్పు మమ్మీ, అలా బెడ్పై ఏ కదలిక లేకుండా అది పడి ఉండటం చూస్తూ ఉంటే నేను భరించలేకపోతున్నాను అని దానికి చెప్పు. తనని లేపు మమ్మీ, అది ప్రేమగా అక్కి అని పిలిస్తే వినాలని చాలా ఆశగా ఉంది అంటూ చిన్నగా చెప్తూ ఉన్నాడు ఆకాష్. ఏమీ కాదు ఆకాష్, నువ్వు ఇలా దిగులు పడిపోతే ఎలా చెప్పు. నువ్వు చూస్తూ ఉండు, కొన్ని రోజుల్లోనే ధాత్రి కోలుకుంటుంది. ఆకాష్ గారు అని నిన్ను ప్రేమగా పిలుస్తుంది. తన మీద నీకు ఉన్న ప్రేమ స్వచ్ఛమైనది ఆకాష్, ఆ ప్రేమ నీ నుంచి ఎవ్వరూ దూరం చేయలేరు అని అంటూ కొడుక్కి ధైర్యం చెప్తూ ఉన్న అనురాధ మనసు కూడా బాధతో నిండిపోయింది. అయినా కూడా ఆకాష్ మనసుకి ఊరట లభించడం లేదు. అనురాధ రావడంతో ఆకాష్ని ఆమెకి అప్పగించి సహస్రాన్ని చూడడానికి ఆమె ఉన్న వార్డుకి వెళ్ళాడు ఆనంద్. రిలాక్స్డ్గా పడుకుని తన ముందు ఉన్న టీవీలో మంచి వెబ్ సిరీస్ పెట్టుకుని అది చూస్తూ ఎంజాయ్ చేస్తూనే ధర్మేంద్ర కట్ చేసి ఇచ్చిన యాపిల్స్ ఇష్టంగా తింటూ ఉంది సహస్ర. ఆమెను చాలా రోజుల తర్వాత అలా ప్రశాంతంగా ఉండడం చూస్తూ ఉన్న ధర్మేంద్ర చిన్నగా నవ్వుకున్నాడు. అప్పుడే వాయువేగంతో ఆ రూమ్లోకి దూసుకు వచ్చిన ఆనంద్ అలా యాపిల్ తింటూ ఉన్న ఆమెను కోపంగా చూస్తూ, ఎలా ఉంది అంకుల్ ఈ పిచ్చిదానికి అంటూ సీరియస్గా అడిగాడు. అతను తన దగ్గరికి రావడం చూసి ముందు కొంచెం హ్యాపీగా ఫీల్ అయిన సహస్ర అతను అడిగిన విధానం చూసి షాక్ అయింది. వీడేంటి అంత ఫాస్ట్గా వచ్చి ఇంత కోపంగా ఇలా అడుగుతున్నాడు, పైగా పిచ్చిదానికి అంటున్నాడు. డాడీ నాకు జరిగిన యాక్సిడెంట్లో గతం గుర్తు వచ్చేసింది అని కాల్ చేసి చెప్పారా ఏంటి అని మనసులో అనుకుంటూ అతని వైపే అయోమయంగా కోపంగా చూస్తూ ఉంది సహస్ర. బాగానే ఉంది ఆనంద్, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేసేస్తాను అన్నారు. జరిగింది ప్రమాదమైనా అందులో లక్ ఏంటి అంటే అని ధర్మేంద్ర అంటూ ఉండగా, ఇంకేముంటుంది అంకుల్, ఇది బ్రతికి బయటపడడం అంటూ అరిచాడు ఆనంద్.
ఆ మాట విని ధర్మేంద్ర షాక్ అయితే కోపంతో పిడికిలి బిగించింది సహస్ర. ఎర్రగా మండిపోతూ ఉన్న ఆమె కళ్ళు చూసి, ఏంటే కోపం వస్తుందా? నీకన్నా ఎక్కువ కోపం వస్తుంది నాకు తెలుసా? అయినా నువ్వు కాల్ చేసి ఆ రౌడీ వెధవల గురించి చెప్పినప్పుడే నీది అసలే ఆఫ్ బ్రెయిన్, ఆ బ్రెయిన్కి ఎక్కువగా స్ట్రెస్ ఇవ్వకుండా ఎక్కడికి వెళ్లకుండా బుద్ధిగా గదిలోకి వెళ్ళి బ్లాంకెట్ కప్పుకుని పడుకో అని చెప్పాను కదా. అంటే నేను చెప్పినా కూడా నువ్వు వెళ్తావా? బాస్ మాట అంటే లెక్కలేదా నీకు? వినే అవసరమే లేదనుకుంటున్నావా నువ్వు అంటూ పళ్ళు కొరుకుతూ అడిగాడు ఆనంద్. అయ్యో సార్, అంత మాట అనకండి సార్. మీ మాట అంటే నాకు లెక్క, గౌరవం, మర్యాద, మంచి, భయం, వినయం అన్నీ ఉన్నాయి. ఇప్పటి వరకు ఏం జరిగిందో అది మర్చిపోండి. ఇక మీద నుంచి ఏం జరుగుతుందో అది మీరు లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకునే అంత మర్యాద నేను మీకు ఇస్తాను కదా, చేతులు కట్టుకుని వినయంగా చెప్పింది సహస్ర. That's better. ఈ దెబ్బతో బుద్ధి వచ్చి సక్రమంగా ఉన్నావో సరే సరి, అలా కాకుండా తింగర వేషాలు వేసి పిచ్చి పిచ్చి పనులు చేశావో ఇప్పుడు నీకు ఉందే ఆ ఎస్ఐ పోస్టు, అది పీకి పడేసి నాలుగిళ్ళు మాట్లాడి పెడతాను, శుభ్రంగా అక్కడికి వెళ్ళి అంట్లు తోముకుందువు గాని అంటూ చెప్పాడు ఆనంద్. దాంతో మరింత కోపం వచ్చింది సహస్రకి. అయ్యో, అస్సలు విషయం తెలుసుకోకుండా ఈయన ఇలా రెచ్చిపోతున్నాడేంటి? ఆ దెయ్యం వెనక్కి తిరిగి వచ్చింది అని తెలిస్తే అన్న మాటలు అన్నీ వెనక్కి తీసుకోలేక చచ్చిపోతాడు. ఏదో ఒకటి చేసి ఇతని మాటల వరదకి ఆనకట్ట వెయ్యాలి అని మనసులో అనుకున్న ధర్మేంద్ర, అది కాదు బాబు, అసలు ఏం జరిగిందంటే అంటూ మళ్ళీ మధ్యలోకి వచ్చాడు. ఏం జరిగిందో కనిపిస్తుంది కదా అంకుల్, ఆఫీస్లో ఫైల్ ఇస్తే అది చూసి కూడా కంప్యూటర్లో ఆ డేటాని సరిగ్గా ఎంటర్ చేయడం తెలియని దద్ది మొహం మీ కూతురు. ఇది పెద్ద రాణి రుద్రమ్మదేవిలాగా ఒక చేతితో కత్తి పట్టి కనిపించిన రౌడీ వెధవులు అందరినీ నరికి కాళ్ళ కింద తొక్కిపెట్టి వాళ్ళ చేతుల్లో చిక్కుకున్న అమాయకపు ఆడపిల్లల్ని కాపాడదామని నడుం బిగించి వెళ్ళింది. చివరికి ఏమైంది? తల పగిలి హాస్పిటల్ బెడ్ పైకి వచ్చి పడింది. అసలు దాన్ని కాదంకుల్, మిమ్మల్ని అనాలి అని ఆనంద్ అంటూ ఉండడంతో, నన్ను ఏమైనా అనాలి అనుకున్నా తర్వాత అనొచ్చు బాబు, ముందు కొంచెం నేను చెప్పేది కాస్త ఓపిక తెచ్చుకుని విను, నీ పరిస్థితి నీకు అర్థం కావడం లేదు అన్నాడు ధర్మేంద్ర. డాడీ, తనకి అర్థం కాకపోయినా నాకు అర్థమవుతుంది కదా, ఎందుకు మంచి ఫ్లోలో ఉన్న మా సార్ని మీరు డిస్టర్బ్ చేస్తారు? ఆయన ఫ్లోలో ఆయన్ని కంటిన్యూ కానివ్వండి. ఈ విషయంలో డౌట్ ఏమైనా ఉంటే తర్వాత మనం మనం చూసుకుందాం అంది సహస్ర.
ఏంటి చూసుకునేది? చూడాలి అంటే కళ్ళు ఉంటే సరిపోదు, ఆ కళ్ళని సరిగ్గా ఉపయోగించే బ్రెయిన్ కూడా ఉండాలి. అది నీకు లేదు. కానీ మూసుకునుండు. సమయానికి నేను వచ్చి వాడిని షూట్ చేశాను కాబట్టి నువ్వు ఇలాగైనా మిగిలి ఉన్నావు. కానీ లేదంటే వాళ్ళ చేతిలో చపాతీ అయిపోయేదానివి. చింపాంజీ మోహన్ దానా, చీపురు కట్టలాగా కూతంతా ఉంటావు, పైగా చిప్పు దొబ్బిన దానివి. నీకెందుకే ఈ అడ్వెంచర్లు అంటూ అడిగాడు ఆనంద్. ఏం చేస్తాం సార్, దొబ్బింది చిప్పే అయినా సమాజాన్ని కాపాడాలి అన్న థాట్ దొబ్బలేదు కదా. అందుకే మీరు వద్దు అని ఎంత చెప్తున్నా వినకుండా పిచ్చిదానిలా వెళ్ళిపోయి వాళ్ళ చేతిలో ఇరుక్కుపోయాను. సమయానికి మీరు దేవుడిలా వచ్చారు కాబట్టి బ్రతికిపోయాను, కానీ లేకపోతే ఈ పాటికి నన్ను కప్పెట్టేసేవారు అని తలుచుకుంటూ ఉంటే భయం వేస్తుంది. భయం నటిస్తూ చెప్పింది శాస్త్ర. సరే, బాగా అర్థమైంది కదా, ఇకనైనా కొంచెం బుద్ధిగా ఉండు. 2 రోజులు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత ఆఫీస్కి వచ్చి బుద్ధిగా వర్క్ చేసుకో అంటూ ఆనంద్ చెప్తూ ఉండగా అతని ఫోన్ రింగ్ అయింది. దాంతో ఆ ఫోన్ తీసి చూసి, దీనమ్మ ఇదొకటి నా జీవితానికి అని మనసులో అనుకుని కాల్ లిఫ్ట్ చేసి అప్పటి వరకు ఫేస్లో ఉన్న ఫీలింగ్ని ఒక్కసారిగా మార్చేసి, హలో దేవిక, ఏంటి గుర్తొచ్చానా కాల్ చేసావు? నిన్న డేట్ ఒక పిచ్చి దానివల్ల ఫెయిల్ అయిపోయింది, కానీ ఈరోజు అలా కాకుండా ఫ్రెష్గా మళ్ళీ డేట్ ప్లాన్ చేయకూడదు, చాలా ఫ్రీగా ఉన్నాను అంటూ చెప్పాడు ఆనంద్. ఓరి సచ్చినోడా, ఏదో నాకు హెల్త్ బాగోకపోతే నువ్వు ఇంకొక దాన్ని చూసుకుని సపరేట్గా రూట్ వేసుకుని దాంతో జంప్ అయిపోవడానికి చూస్తున్నావా? నీ సంగతి ఇలా కాదురా, చెప్తా, కంగారు పడకు అని మనసులో అనుకుంటూ పళ్ళు కొరికింది శాస్త్ర. ఆమె మొహంలో కనిపిస్తున్న రౌద్రం చూసి, పాపం నా కూతురు రాక్షసి చేతిలో పడి ఈ మహానుభావుడు ఏమైపోతాడో, అసలు విషయం తెలుసుకోకుండా దాని మీద ఓ ఎక్కేశాడు, దానికి పిచ్చి తగ్గి మొత్తం సెట్ అయిపోయింది అని వీడికి తెలియాలి. అప్పుడుంటుంది బాబుగారికి, అది కింద పడేసి ఎక్కడ తనను తొక్కేస్తుందో అని భయపడి చస్తాడు పాపం అని మనసులో అనుకుని జాలిగా అతని వైపు చూస్తూ ఉన్నాడు ధర్మేంద్ర. మరొక గంటలోనా? ఎక్కడా? ఓ మా ఇంట్లోనా? సరే సరే, నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను, నీకోసం మా ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటాను అని ఫోన్లో చెప్పి కాల్ కట్ చేసి, నాకు అర్జెంట్ పని ఉంది అంకుల్, నేను వెళ్తున్నాను, ఈ రాక్షసుని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అసలే చిప్పు దొబ్బిన కేసు కదా, మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఎందులో వేలు పెడుతుందో ఏంటో అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ఆనంద్.
అతను వెళ్ళిపోవడంతో డాడీ అంటూ గట్టిగా అరిచింది సహస్ర. బేబీ అంటూ అలర్ట్ అయ్యాడు ధర్మేంద్ర. మీకు ఇదే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పొరపాటున కానీ, మర్చిపోయి కానీ, లేదా అతని మీద జాలిపడి రక్షిద్దామని కానీ నాకు గతం గుర్తు వచ్చింది అని అతనికి చెప్పారో అని సహస్ర ఒక రేంజ్లో వార్నింగ్ ఇస్తూ ఉండగా, నువ్వు ఆ మాట కంప్లీట్ చేయవలసిన అవసరం లేదు బేబీ. ఇందాక మీ మాటల మధ్యలోకి నేను వచ్చినప్పుడు నన్ను నోరు ఎత్తనివ్వకుండా నువ్వు ఆపావు చూడు, అప్పుడే నాకు విషయం మొత్తం అర్థమైపోయింది. నీ అంతటి నువ్వే వాడికి ఈ విషయం చెప్పే వరకు నేను నోరు విప్పి చెప్పను. ఇంకా ఈ ఆనందగాడి జీవితం సర్వనాశనమే, చూసుకో అంటూ అన్నాడు ధర్మేంద్ర. దానితో చేతిలో ఉన్న యాపిల్ ముక్కని కచ్చిగా కొరికి, ఒరే ఆనందు, రేపటి నుంచి ఉంటుందిరా నీకు చిప్పు దెబ్బని సహస్ర ట్రీట్మెంట్తో దెబ్బతో లైన్లోకి వచ్చేస్తావు అని మనసులో అనుకుంది సహస్ర. నెక్స్ట్ డే మార్నింగ్ మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉన్న తనుజకి సోఫాలో పడుకుని కనిపించాడు ధీరజ్. అతన్ని చూసి షాక్ అయిన ఆమె, ధీరజ్ ఏంటి ఇక్కడ పడుకున్నాడు? అత్తయ్య వాళ్ళు కూడా లేరు కదా, మరి అంతగా నటించవలసిన అవసరం ఏముంది? వెళ్ళి తన గదిలో పడుకుని ఉండవచ్చు కదా, అక్కడ పడుకోకుండా ఇక్కడ పడుకోవడం ఏమిటి అని ఆలోచిస్తూ ఉన్న ఆమెకి రేఖ గుర్తు వచ్చింది. దాంతో పక్కకు తిరిగి చూడగా ఎప్పుడూ తన పక్కనే ఉండే రేఖ ఇప్పుడు అక్కడ లేకపోవడంతో ఈ తింగర మొహంది ఎక్కడ తగలడిందో ఏంటో అని అనుకుంటూ మెల్లిగా బెడ్ దిగడానికి తనపై ఉన్న బెడ్షీట్ పక్కకు తొలగించే క్రమంలో ఆమె చెయ్యి తగిలి పక్కనే టేబుల్పై ఉన్న గ్లాస్ కింద పడి పెద్ద సౌండ్ చేసింది. దాంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన ధీరజ్కి చెవులు మూసుకుని భయంగా తన వైపే చూస్తూ కనిపించింది తనుజ. తనని చూసి ఆమె భయపడుతుంది అని అర్థమవడంతో చిన్నగా నవ్వుకుని మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు ధీరజ్. అతను అలా కళ్ళు మూసుకోవడంతో అపార్థం చేసుకుని, పాపం బాగా నిద్ర వస్తున్నట్లుంది, అందుకే పెద్ద పట్టించుకోలేదు, లేదంటే తోలు తీసేసి ఉండేవాడు అని మనసులో అనుకుని మెల్లిగా బెడ్షీట్ పక్కకు తీసి కిందకి దిగిన ఆమెకి కొంచెం కళ్ళు తిరిగినట్లు అనిపించాయి. అయినా కూడా పెద్ద పట్టించుకోకుండా ఒకసారి తల విదిలించి 2 అడుగులు ముందుకు వేయడంతో కొంచెం గట్టిగా కళ్ళు తిరిగి కింద పడబోయింది ఆమె. ఆమె మొదటిసారి తల విదిలించడం చూసినప్పుడే కొంచెం విషయం అర్థం చేసుకున్న ధీరజ్ అలర్ట్గా ఉండడంతో ఆమె పడేలోపే ఆమె దగ్గరికి చేరుకుని కింద పడకుండా ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. అది చూసి షాక్ అయింది ఆమె. కళ్ళు తిరుగుతున్నప్పుడు ఎవరినైనా హెల్ప్ చేయమని అడగాలి, అంతే తప్ప ఇలా వీరనారిలా నా పనులు నేను చేసుకోగలను అనే పిచ్చి భ్రమలో ముందుకు అడుగులు వేయకూడదు అంటూ చెప్పి ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాష్రూమ్లో దించి, ఏమైనా అవసరమైతే పిలువు, నేను రూమ్ బయటే ఉంటాను అంటూ చెప్పి బయటకు వెళ్ళిపోయాడు ధీరజ్. అతని ప్రవర్తనకి బాగా షాక్ అయిన తనూజ, అసలు నేను చూస్తున్నది అంత నిజమేనా? నా కళ్ళని నేను నమ్మలేకపోతున్నాను. ఇతనిలో ఇంత సడన్గా వచ్చిన ఈ మార్పుకి కారణం ఏంటబ్బా అని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండిపోయింది ఆమె. ఆలోచించింది చాలు, అలా ఆలోచిస్తూ ఉంటే మళ్ళీ కళ్ళు తిరిగి కింద పడతావు, కానీ ముందు పని కానీ అని బయట నుంచి షార్ప్గా వచ్చింది ధీరజ్ వాయిస్. అది విని అదిరిపడి హా అయిపోతుంది అంటూ వెంటనే బ్రష్ చేసుకుని ఫేస్ వాష్ చేసుకుని అయిపోయింది వచ్చేస్తున్నాను అంది తనూజ. అవసరం లేదు, నేను వస్తున్నాను, అక్కడే ఉండు అంటూ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి మళ్ళీ ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకుని వచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి ఫ్రెష్ అయ్యి కాఫీ తీసుకువస్తాను, వెయిట్ చేయి అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ధీరజ్. అతను ఎప్పుడు బయటికి వెళతాడా అని గుమ్మం దగ్గరే గోతికాడ నక్కలా ఎదురు చూస్తూ ఉన్న రేఖ అతను అలా వెళ్ళగానే ఇలా లోపలికి వచ్చి, ఏంటక్కా కొంచెం గట్టిగా షాక్ తిన్నట్లున్నావు అంటూ అడిగింది. అసలు నేను చూస్తున్నది నిజమేనా, లేదంటే ఇంకా నిద్రలో కలకంటూ ఉన్నానో ఏమీ అర్థం కావడం లేదే అంది తనుజ. నువ్వంతా కన్ఫ్యూజన్ అవ్వవలసిన అవసరం లేదక్క, ఇది 100% నువ్వు నమ్మలేని నిజమే అంది రేఖ. ఏంటి నిజమా? నిజంగానే ధీరజ్లో ఈ మార్పు వచ్చిందా? షాకింగ్గా అడిగింది తనుజ. విరక్తిగా స్మైల్ ఇచ్చి, ఈ చిన్నది చూసి నువ్వు ఇంతలా అరిస్తే నిన్నటి నుంచి నా కళ్ళ ముందు జరుగుతున్న ఘోరాలు చూసి నేనేమైపోవాలి అక్క? నువ్వు సృహలో లేవు కాబట్టి సరిపోయింది, కానీ ఉండి ఉంటేనా ఈ పాటికి బావలో వచ్చిన ఈ మార్పు చూసి జీర్ణించుకోలేక నిజంగానే పైకి పోయేదానివి తెలుసా అంది రేఖ. ఆ రాక్షసుల్లో సడన్గా ఎంత మార్పు ఏంటే? మన బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగి ఉంటుంది అంటావు? అనుమానంగా అడిగింది తనుజ. ఏమో, అది తెలిస్తే వాడి పెళ్ళానివి నీకే తెలియాలి, కానీ మధ్యలో వచ్చిన వంకాయని నాకేం తెలుస్తుంది? ఎనీవే, ఇది సరైన సమయం అక్క. బావతో ఇంకొంచెం ఎక్కువగా సేవలు చేయించుకుంటూ ఆయన మీద నీకున్న రివెంజ్ అంతా తీర్చేసుకో అంది రేఖ. చిన్నగా నవ్వుతూ, నాకు మీ బావ మీద ఎటువంటి కోపము లేదే, తను నన్ను అర్థం చేసుకోవడం లేదు, భార్యగా స్వీకరించడం లేదు అన్న బాధ మాత్రమే ఉంది. అయినా తన మనసు వేరే వారి దగ్గర ఉన్నప్పుడు తనని నేను సొంతం చేసుకోవాలి అని చూడడం అది నా మూర్ఖత్వం అవుతుంది. ధీరజ్ మంచిగా మారి తను అనుకున్నట్లు దాత్రిని పెళ్లి చేసుకుని వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అంది తనూజ.
ఆమె వైపు వింతగా చూసి, పూర్వకాలంలో సతీ సావిత్రి, సతీ సక్కుబాయి లాంటి పతివ్రతలు ఉండేవారు. వారికి మొగుడు మాటే వేదవాక్కు అంటే అది ఎలా సాధ్యమబ్బా అనుకున్నాను. కానీ ఈ జనరేషన్లో వాళ్ళకి డూప్గా పుట్టిన నిన్ను చూస్తూ ఉంటే అర్థమవుతుంది తల్లి, అప్పుడు వాళ్ళు ఎలా ఉండేవారో అని. అయినా నిన్ను ఇంత మోసం చేసిన వాడు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావు, అది నీ ఇష్టం. కానీ నీ చెల్లెలికి ఇష్టం లేనివాడు ఆమెకి భర్తగా రావాలి అనుకోవడం మాత్రం తప్పు. నాకు తెలిసి ఇలాంటి శాడిస్ట్ వెధవని ఏ ఆడపిల్ల ఇష్టపడదు. కాబట్టి ఆ ధాత్రి కూడా ఇష్టపడి ఉండదు అని రేఖ అంటూ ఉండగా, అలా అని తను నీకు కలలోకి వచ్చి చెప్పిందా లేక కాల్ చేసి చెప్పిందా అంటూ వినిపించింది ధీరజ్ వాయిస్. అది విన్న ఆమెకి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లు అవడంతో, మళ్ళీ ఇరుక్కుపోయానా, నిన్న తాగిన సూప్ దెబ్బకి రాత్రంతా బాత్రూమ్కి అంకితమైపోయాను, ఇప్పుడు ఈ వాగుడు దెబ్బకి ఏమైపోతానో ఏంటో అని మనసులో అనుకుని భయంగా వెనక్కి తిరిగి ఇబ్బందిగా అతన్ని చూస్తూ గుడ్ మార్నింగ్ బావా అంటూ వచ్చి రాని నవ్వుతో చెప్పింది రేఖ. ఆమెని పైనుంచి కింద వరకు చూస్తూ, ఈ మధ్యన నీకు ఒంట్లో ఫ్యాట్ బాగా ఎక్కువైపోయింది, అందుకే అనవసరమైన విషయాల గురించి డిబేట్ పెట్టుకుంటూ నీ అభిప్రాయాలను వాళ్ళ అభిప్రాయాలుగా మార్చాలని ప్రయత్నిస్తూ ఎదుటి వాళ్ళ బ్రెయిన్ పాడు చేస్తున్నావు. కాబట్టి ముందు ఆ ఫ్యాట్ తగ్గించాలి, వెళ్ళి ఇంటి చుట్టూరు 100 రౌండ్స్ వేసిరా అంటూ చెప్పాడు ధీరజ్. ఆ మాట విని భయపడిన రేఖ, బావా మరీ 100 అంటే చచ్చిపోతానేమో బావా, కొంచెం తగ్గించకూడదు అంటూ దీనంగా మొహం పెట్టుకుని అడిగింది. పర్వాలేదు, నువ్వు పోయినా నీ శవాన్ని మీ ఊరు తరలించడానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, ముందు చెప్పింది చెప్పినట్లు చేపో అంటూ సీరియస్గా చెప్పాడు ధీరజ్. ఇంకా ఎంత బ్రతిమలాడినా అతను వినడు అని అర్థమైపోవడంతో, దేవుడా నువ్వే నన్ను కాపాడాలి స్వామి అని మనసులో అనుకుంటూ రౌండ్స్ వేయడానికి వెళ్ళింది రేఖ. దాంతో తను తీసుకువచ్చిన కాఫీ తనుజకిస్తూ, నా వల్ల అమ్మ వెళ్ళిపోయింది, అందుకే నిన్న నీకు అలా జరిగింది, ఆ గిల్ట్తోటే నీకు కావాల్సినవన్నీ చేసి పెడుతున్నాను, అంతే తప్ప నీ మీద ప్రేమ పొంగిపోయి కాదు. త్వరగా టైం ప్రకారం మెడిసిన్స్ అన్నీ వేసుకుని క్యూర్ అవ్వు, ఇలా రోజుల తరబడి నీకు సేవలు చేయాలంటే నా వల్ల కూడా కాదు అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయాడు ధీరాజ్. దాంతో వెళుతున్న అతని వైపు చూసి విరక్తిగా పెదవి విరిచింది తనుజ.
ధాత్రి బెడ్ పక్కన చైర్లో కూర్చుని అలా చైర్లో వెనక్కి వాలి నిద్రపోతూ ఉన్నాడు ఆకాష్. ఆ నిద్రలో కూడా ధాత్రికి ఏమైపోతుందో అన్న దిగులు అతన్ని వదిలిపోకపోవడంతో అదే ఆలోచనతో అతని మనసంతా నిండిపోయింది. ఏవో పిచ్చి పిచ్చిగా కలలు ఆమెని గురించి వస్తూ ఉండడంతో, ప్లీజ్ ధాత్రి, నన్ను వదిలి వెళ్ళిపోవద్దు, నువ్వు లేకుండా నేను ఉండలేనురా అంటూ కలవాట్లు పలుకుతూ ఉన్నాడు అతను. ఆ కలవాట్లు ధాత్రి మనసుకు చేరాయో ఏమో తెలియదు కానీ మెల్లిగా కళ్ళు తెరిచి అటువైపు చూసిన ఆమెకి కలత నిద్రపోతూ కనిపించాడు ఆకాష్. అది చూసి మెల్లిగా తన చేతిని కదిపి అతని చేతిపై తన చేతిని వేసింది ఆమె. ఆ చిన్న స్పర్శతోటే అదిరిపడి కళ్ళు తెరిచిన ఆకాష్ ఆమె వైపు చూసి, ఆమె కళ్ళు తెరిచి తనని చూస్తూ ఉండడంతో ఆనందంతో మనసు గంతులు వేస్తూ ఉండగా, ధాత్రి, ధాత్రి నీకు స్పృహ వచ్చిందా అంటూ ప్రేమగా ఆమె తల నిమురుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, ఇప్పుడే ఇప్పుడే డాక్టర్ని తీసుకువస్తాను అంటూ బయటికి వెళుతూ ఉన్నాడు అతను. అతని కళ్ళలో తనపై కనిపిస్తూ ఉన్న ప్రేమను చూసిన ధాత్రి కళ్ళు చిన్నగా వర్షించడంతో మెల్లిగా తన ముక్కుకు ఉన్న మాస్క్ పక్కకు తీసి అఖి అంటూ పిలిచింది ఆమె. ఆ పిలుపుతో ఆకాష్ పరుగు ఆగిపోగా వెనక్కి తిరిగి చూశాడు. ఇటురా అన్నట్లు అతనికి సైగ చేసింది ధాత్రి. హా అంటూ ఒక్కొక్క అడుగు ఆమె వైపు వేసుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంటూ ఆమె చెయ్యి అందుకుని, I'm so sorry Angel అంటూ చిన్నగా చెప్పాడు ఆకాష్. చచ్చిపోతాను అనుకున్నావా? చిన్నగా పలికాయి ధాత్రి పెదవులు. అవును అన్నట్లు తల ఊపి, చాలా భయం వేసింది, ప్రాణం పోతుందేమో అన్నంత బాధ, భరించలేకపోయాను తెలుసా? కళ్ళ నుండి కారుతూ ఉన్న కన్నీళ్లతోటే ఆమెను చూస్తూనే అన్నాడు ఆకాష్. ఒక్కరోజుకే నువ్వు ఈ బాధని భరించలేకపోతే నీకేమైందో తెలియక ఎవరో నువ్వు చనిపోయావు అని చెప్పిన మాటలు నిజం అనుకుని ఇన్ని సంవత్సరాలు ఆ బాధని భరిస్తూ ఆ నరకాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తూ నేను ఎలా బ్రతికి ఉన్నానో నీకు అర్థమవుతుందా అంటూ సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ధాత్రి. ఆ ప్రశ్న ఆకాష్ మనసుని తాకడంతో ఒక్కసారిగా కలుక్కుమంది అతని మనసు. I'm sorry Dhatri, I'm very very sorry. నేను పెద్ద ఫూల్ని. ఏదో చిన్న మెసేజ్ చూసి నువ్వు నన్ను మోసం చేసి వెళ్ళిపోయావు అన్న భ్రమలో ఉండిపోయాను. అంతే తప్ప ఒక్కసారి కూడా నా ధాత్రి అలా చేయదు అని ఆలోచించలేకపోయాను. తప్పు చేశానురా, I'm sorry అంటూ చెప్పాడు ఆకాష్. తప్పు చేశాను సారీ అంటే సరిపోదు అక్కి, ఆ తప్పుకి శిక్ష కూడా అనుభవించాలి అంది ధాత్రి. ఇప్పుడు ఆకాష్ ఏం చేస్తాడు? శిక్ష అనుభవిస్తాడా? అసలు ధాత్రి వేసే ఆ శిక్ష ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తుండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి.